హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను గార్డెన్లో పని చేసుకుంటూ మీతో ఒక 4 ముక్కలు మాట్లాడదామని అనుకుంటున్నాను. ఏంటి అంటే సేవింగ్స్ గురించి అండి. ఎవరైనా సేవింగ్స్ అనేది చాలామందికి తెలుసు, చాలామందికి చేస్తున్నారు కూడా అని కూడా తెలుసు. కాకపోతే ఎవరికైనా రకరకాల సేవింగ్స్ చేస్తారు కదా. ఎవరికైనా కొంతమందికి తెలియని వాళ్ళకు నేను చెప్పేది ఏంటంటే, మనము ఏ ఏజ్ నుంచి సేవింగ్స్ అనేది స్టార్ట్ చేయాలి ముందు అది కరెక్ట్ మనం మెయింటైన్ చేస్తేనే సేవింగ్స్ చేసింది మనకు ఒక కరెక్ట్ టైంకి అది పనిచేస్తాయండి. ఇప్పుడు మాలాగా 50sలో ఉన్న వాళ్ళు సేవింగ్స్ చేస్తే పనికిరాదు. ఎందుకంటే బాధ్యతలు అన్నీ తీరిపోయి ఉంటాం కదా. కాబట్టి అది అంటే పనికిరాదు అంటే డబ్బులేం వేస్ట్ పోవు, డబ్బులుకా గోల్డ్కా ఏదైనా వేస్ట్ ఏం పోవు. కానీ మనకంటూ జీవితంలో కొన్ని ప్రియారిటీస్ ఉంటాయి కదండి, మనం చేయాల్సిన బాధ్యతలు. వాటి కొరకు పిల్లల చదువుల నిమిత్తమా, పిల్లల మ్యారేజ్ల నిమిత్తమా, ఇలాంటి వాటి కొరకు సేవింగ్స్ అనేది ఎవరైనా సరే అండి 25 నుంచే స్టార్ట్ చేయాలని చెప్తానండి. అలా చేస్తే ఏంటంటే పిల్లల పెద్ద చదువులు వచ్చేసరికి, వాళ్ళ మ్యారేజ్ టైం వచ్చేటప్పటికి మనకి ఎక్కడ కూడా వెతుక్కోకుండా కామ్గా మనం అనుకున్న బడ్జెట్లో మనము హ్యాపీగా ఆ కార్యక్రమం, ఆ పెళ్ళి అనేది మనం చేసేయచ్చండి. అయితే కొంతమందికి అది వీలు కాకపోవచ్చండి. కొంతమంది లైఫ్ స్టార్ట్ అవడమే, అంటే లైఫ్ స్టార్ట్ అవడము మీన్స్ ఇన్కమ్ అనేది స్టార్ట్ అవ్వడమే కొంచెం లేటుగా స్టార్ట్ అవుతుంది. అలాంటి వాళ్ళు పాపం ఏం చేయలేరు అనుకోండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే కొంచెము పెద్ద మొత్తంలో సేవింగ్ చేయాల్సి వస్తుంది. అదే 25లో ఉన్న వాళ్ళు చిన్న చిన్నగా చేసుకున్న నెలకు 10,000, నెలకు 15,000 అలా చేసుకున్నా కూడా ఒక ఏజ్ వచ్చే వరకు 50స్కి వచ్చేసరికి అదొక పెద్ద అమౌంట్ లాగా వాళ్ళకు కనిపిస్తుంది. వాళ్ళ అవసరాలకు ముందు పనికొస్తుందండి. అంటే ఏదన్నా మనకు పూర్వీకులు ఇచ్చిన ఆస్తిపాస్తులు ఉన్న వాళ్ళకు పెద్దంత ఇబ్బందులు ఉండకపోవచ్చండి. కొంచెం జాబులు చేసుకొని చేతుల మీద బతికే వాళ్ళ కొరకైతే నేను చెప్పే ప్లాను కరెక్ట్ పనిచేస్తుందండి. వాళ్ళు మట్టుకు ఇద్దరు ఇవాళ రేపు అమ్మాయి అబ్బాయి ఇద్దరు కూడా జాబ్ చేస్తున్నారండి. ఎవ్వరు కూడా ఖాళీగా ఉండట్లే కదా. ఆ జాబ్ చేసే వాళ్ళు ఒకరి జీతము ఇంట్లో ఖర్చు పెట్టుకొని, ఒకరి జీతము అది 10,000 15,000 ఎంతో చెరొక 15,000 వచ్చింది అనుకోండి, ఒక 15,000 ఇంట్లో మెయింటెనెన్స్కి తీసుకొని, ఎందుకంటే 25 26 వయసులో ఉన్నారంటే పిల్లలు కూడా చిన్న పిల్లలే ఉంటారు కాబట్టి అంత పెద్ద ఖర్చులు కూడా, చదువు ఖర్చులు కూడా ఉండే కాబట్టి ఒకరి జీతము సేవింగ్స్ చేసుకుంటూ ఒకరి జీతము శాలరీ కానీ ఇంట్లో ఖర్చులకు, పిల్లల ఖర్చులకు, పిల్లలకు ఆ చిన్న స్కూల్స్ అయినా కూడా, చిన్న చదువులైనా కూడా ఫీజులు గీజులు ఉంటాయి కదా. అలాంటి వాటికి చేసుకుంటే కూడా ఒక జీతం అంతా మనం సేవింగ్స్ చేసుకుంటే వాళ్ళకు ఒక వయసు వచ్చేటప్పటికి, పిల్లలకు ఒక వయసు వచ్చేటప్పటికి, ఒకవేళ పెద్ద చదువులు ఇవాళ చదువులకు అమ్మ లక్షలు పోస్తున్నారు కదండి. పెద్ద చదువులు వచ్చినా లేదా చదువులు అయిపోయిన తర్వాత పెళ్ళిళ్ళకైనా దేనికైనా మంచి ఒక పెద్ద అమౌంట్ అనేది కనిపిస్తుందండి. ఒకవేళ కొంతమంది 35 దాటిన తర్వాతనే వాళ్ళకు కొంచెం ఇన్కమ్ అనేది లేటుగా స్టార్ట్ అయ్యి అట్లాంటి వాళ్ళు నేను ఇందాక చెప్పినట్టుగా కొంచెం పెద్ద అమౌంట్ సేవ్ చేసుకోవాలన్నట్టు. అంటే ఆ పెద్ద అమౌంట్ రావాలి అంటే ఏం చేయాలంటే ఈ భార్యాభర్త ఇద్దరిలో ఇద్దరు కూడా చెరొక పని చేయాలి. ఇద్దరు ఉద్యోగమే చేయాలని కాదు. ఒకవేళ అమ్మాయి ఏం జాబ్ చేయలేదు అనుకోండి, ఇంట్లో ఉండి కూడా ఎన్నో రకాల బిజినెస్లు చేసుకోవచ్చండి. చక్కగా మనకు వచ్చిన పిండి వంటలైనా అలా రకరకాల ఏదైనా చేసుకోవద్దు. లేదా యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని రన్ చేసుకోవచ్చు. ఇలా టైలరింగ్ అయినా నేను ఇదివరకు కూడా చెప్పానండి కొన్ని వీడియోలలో. అదే ఇప్పుడు ఎందుకు మళ్ళీ చెప్తున్నానంటేనండి, చాలామంది కూడా పొరపాట్లు ఎక్కడ చేస్తున్నారంటే ఎంగేజ్లో వచ్చే డబ్బులు వచ్చినట్టుగా పార్టీలని, సినిమాలని, షికార్లని, అంటే వెళ్ళొద్దు అనను, దాంట్లో మన బడ్జెట్ను చూసుకొని వెళ్ళాలి అట్లా. ఎందుకంటే పిల్లలు వెళ్తారు సినిమాలకు బయటికి, ఇప్పుడు నన్ను వెళ్ళమంటే నేను వెళ్తానా, నాకు అంత ఓపిక ఉంటుందా, ఉండదు. కాబట్టి వెళ్ళాలి, వెళ్ళాలి కానీ చూసుకోవాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తా, ఒక థియేటరు ఐమాక్స్కి పోయినామనుకోండి, అదే సినిమా 1000 రూపాయల టికెట్ ఉంటుంది. అదే మామూలు నార్మల్ థియేటర్కి పోయినామనుకోండి 300 అయిపోతుంది కదా. అలా అలా బడ్జెట్ వేసుకోవాలని నేను చెప్పేది. ఆ సినిమా చూడాలి, ఆ పిల్లలు కాబట్టి అది వచ్చిన సినిమా, లేదా రెస్టారెంట్కి పోవాలి, ఏదో పెద్ద 5 స్టార్ రెస్టారెంట్కి పోకుండా చిన్నదానికి వెళ్ళాలి. అక్కడ తిన్న అదే ఫుడ్డు, ఇక్కడ తిన్న అదే ఫుడ్డు. కాకపోతే అక్కడ 500 బిల్లు కడితే ఇక్కడ 200 బిల్లు కడతాం. ఇలాంటి కొంచెం బేరీజు చేసుకొని ఖర్చు పెట్టుకుంటూ ఎంజాయ్ చేయాలి. చెయ్యొద్దు అని పిల్లలు సంపాదించుకుంటున్నారు కాబట్టి ఎంజాయ్ చేయాలి. అందులో వయసు చిన్నపిల్లలు కాబట్టి తప్పకుండా చేయాలి. చేసే దాంట్లో కూడా ఇలాంటి చిన్న చిన్న కొంచెం తేడాలు చూసుకోవాలి. ఇప్పుడు ఇదే సినిమా ఐమాక్స్ పోతే ఎంత అవుతుంది, లేదా ఇదే సినిమా మనం మామూలు థియేటర్లో చూస్తే ఎంత ఖర్చు అవుతుంది, అలా వేసుకోవాలి. వేసుకొని చేయాలండి. అంతేనండి. నాకు ఏం చెప్పొచ్చిందో కానీ ఏదో చెప్పాలనుకున్నా, మొత్తానికైతే మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. ఓకే అండి, బాయ్ అండి. సేవింగ్స్ అనేది మెయిన్ చాలా అవసరం అండి. రాను రాను ఇప్పుడు మా కాలంలో తక్కువ బడ్జెట్లో మేము అన్నీ చేయగలిగినాం. ఇప్పుడు మేము 20 లక్షలు పెట్టి ఒక పెళ్ళి చేసామనుకోండి, ఇప్పుడు అదే పెళ్ళి ఖర్చు 40 లక్షలు అవుతుంది. కాబట్టి దాన్ని ఒకసారి దృష్టిలో పెట్టుకొని మీ సంపాదన, మీ పొదుపు అనేది మీరే బేరీ చేసుకొని మీరే చేసుకోండి. అంటే చాలామంది పిల్లలు తెలివిగా చేసుకుంటున్నారు, కాదు అనను. ఇంకా ఎవరికన్నా అలాంటి ఆలోచన లేక చిన్నపిల్లల క్యాల్లో ఉండి వచ్చినట్టు ఖర్చు పెట్టే పిల్లలు కూడా ఉన్నారండి, నేను చూస్తున్నాను. అలాంటి వాళ్ళ కొరకు చెప్తున్నానండి. Okay, bye.